రామంచ గ్రామం రామంచ గ్రామం కొన్ని కొన్ని శతాబ్దాల నుంచి, కొన్ని సంవత్సరాల గురించి, కొన్ని సంవత్సరాల నుంచి మాకు చాలా నష్టం నష్టమవుతుంది చెరువు వలన, మత్తళ్ళ వలన. ఈ రామంచ చెరువుకు ఒక నాలుగు చెర్ల నీళ్ళు వస్తాయి. కొత్తకుంట, అమ్మ చెరువు, కొత్తకుంట, నాగులకుంట, దేవుని చెరువు. ఈ నీళ్లు పోయి ఇటు రోడ్డు అటు దొడ్ల దొడ్ల కాడికి పోతామన్న కష్టం అవుతుంది, కరెంటు మోటార్ల కాడికి పోతామన్న కష్టం అవుతుంది, ఆడోళ్ళు నాటేయడం సుతా కష్టం అవుతుంది. విన్నారా? కాబట్టి ఇప్పటికి చూడండి, ఆ చేనులు అన్నీ చెర్లైపోతున్నాయి మొత్తం, రోడ్డు సక్కగా లేక. కావున గ్రామ దీనికి సంబంధించిన అధికారులు తక్షణమే వచ్చి తక్షణమే వచ్చి చూసి దీనికి సరైన బ్రిడ్జి కట్టిస్తే కార్మికులు అది రైతులు నష్టపోకుంటుంటారు. పొలాల కాడికి కరెంటు పెట్టేటందుకైనా, ఇంకొకటి పోతే ఆడళ్ళు సుతా చేనుల కలుపులకు నాట్లకు పోయేటందుకు సుతా కష్టం లేకుంటుంది.
సీను
కాబట్టి తొందరగా దీని యుద్ధ ప్రతిపాదికన ఓయా దీని యుద్ధ ప్రతిపాదికన ఈ బ్రిడ్జి తయారు చేసి చేయించగలరని పొన్నం ప్రభాకర్ అన్నకు మరి ఈ మండల ఆఫీసర్లకు హృదయపూర్వకంగా నమస్కరించి చెప్తున్నా.
అదే కూర కడిగిపోతే.
ఇంకోటి.